ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, మంత్రి ఇంట్లో దొంగతనం, నగలు డబ్బు భారీగా ఎత్తుకెళ్లిన దుండగులు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోను చివరి వరకు చూడండి, అప్పుడే అర్థమవుతుంది. మొదటిసారిగా మన ఛానల్ ఇస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి మనం. మంత్రి బీఆర్ఎస్ నేత పొన్నాల లక్ష్మయ్య ఇంట్లో భారీ చోరీ జరిగింది. ఫిలిం నగర్లో పొన్నాల ఇంట్లో లక్షన్నర నగదుతో పాటు భారీగా ఆభరణాలు అపహరణ అయితే గురయ్యాయన్నమాట. పొన్నాల సతీమణి అరుణాదేవి ఫిలిం నగర్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఇక కేసు నమోదు చేసిన పోలీసులు నిందితుల కోసం గాలిస్తున్నారు. పొన్నాల ఇంటి పరిసరాల్లో సీసీ కెమెరాలు పరిశీలిస్తున్నారు. అయితే ఈ చోరీ కాస్త ఆలస్యంలో వెలుగులోకి అయితే వచ్చిందనమాట. ఈ సంఘటన జరిగిన సమయంలో మాజీ మంత్రి పొన్నాల లక్ష్మయ్య కుటుంబ సభ్యులు ఎవరో ఇంట్లో లేదని తెలుస్తుంది. దొంగతనం జరిగిన రోజున పొన్నాల జనగాం జిల్లాలో ఉన్నట్లు సమాచారం. ఈ సంఘటన పైన ఇంకా వివరాలు తెలియాల్సి అయితే ఉంది. పొన్నాల లక్ష్మయ్య చాలా ఏళ్ళుగా కాంగ్రెస్ పార్టీలో ఉన్న విషయం తెలిసిందే. అయితే ఎమ్మెల్యే మంత్రిగా ఉన్న పనిచేశారు. రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీని వీడి పొన్నాల బీఆర్ఎస్ పార్టీలో చేరారు. అయితే ఆయన ఎక్కడి నుంచి పోటీ చేయలేదు. సో మొత్తానికి భారీగా చోరీ జరిగినట్లు వెలుగులోకి ఆలస్యంగా బయటికి.